రాముడు చిన్నపిల్లాడిగా ఉన్నప్పుడు కౌసల్యాదేవి విష్ణువుకి లడ్డూలు చేసి పెడుతుంది. కానీ రాముడు ఆ లడ్డూలను తీసుకుని మహల్లోకి వచ్చిన పక్షులకు పెడుతూ ఉంటాడు. అది చూసిన కౌసల్యాదేవి, రామా, ఇది విష్ణు ప్రసాదం, వృధా చేయకూడదు నాయనా అని అంటుంది. అలా అని పక్కకు చూడగా ఎటువైపు చూసినా రాముడే కనిపిస్తూ ఉంటాడు. ఏం జరుగుతుందో కౌసల్యాదేవికి అస్సలు అర్థం కాదు. అప్పుడు రాముడు విష్ణువుగా మారిపోయి ప్రత్యక్షమవుతాడు. అప్పుడు కౌసల్యాదేవి నమస్కరిస్తూ, స్వామి, ఇదేమి మాయా, నా పుత్రుడిలో మీరెందుకు కనిపిస్తున్నారు అని అడుగుతుంది. అప్పుడు విష్ణువు నవ్వుతూ ఇలా అంటాడు, ముందు జన్మలో నీవు నీ భర్త దశరథుడు మీకు సంతానం కలగలేదని నాకు కఠోరమైన తపస్సు చేశారు. అప్పుడు నేను ప్రత్యక్షమై మీకు ఏ వరం కావాలో కోరుకోండి అని అడిగాను. అప్పుడు మీరిద్దరూ నన్ను మీ పుత్రుడిగా జన్మించమని వరం కోరుకున్నారు. ఆ జన్మలో అది సాధ్యం కాదు కాబట్టి తరువాత జన్మలో మీ కోరిక తీరుతుంది అని వరం ప్రసాదించాను. అప్పుడు మీరు నన్ను అడిగారు, మీరు నా కడుపున జన్మిస్తారు అని నాకు తర్వాత జన్మలో గుర్తు ఉండదు కదా, మీరే ప్రత్యక్షమై నాకు చెప్పండి అని అడిగారు. అందుకే నేను ఇప్పుడు ప్రత్యక్షమై మీకు ఇదంతా చెబుతున్నాను. రాముడు ఎవరో కాదు, నా స్వరూపమే అని చెబుతాడు. అది విని కౌసల్యాదేవి ఆనందంతో ఏడుస్తూ, స్వామి, ఇప్పుడు మీరు చెప్పింది నాకు గుర్తు రాకుండా చెయ్యండి, ఎందుకంటే మిమ్మల్ని నేను ఒక భక్తురాలిగా కాకుండా ఒక అమ్మలాగా ప్రేమతో పెంచుతాను అని అంటుంది. అది విని విష్ణువు సంతోషించి అమ్మా అని కౌగిలించుకుని ఆమెకి ఇదంతా గుర్తు లేకుండా చేసేస్తాడు. అలా రాముడు భూమి మీద జన్మించాడు.